BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ సాయి. నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో శంఖారావం సభలో అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ కొన్ని గ్రామాల్లో వాలంటీర్లు ఓటర్లను బెదిరిస్తున్నట్టు తన దృష్టికి వచ్చిందని, వైసీపీకి ఓటు వేయాలని బెదిరిస్తే వాలంటీర్లను ప్రజలు తరిమి కొడతారని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు హెచ్చరించారు. మాయమాటలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని తీవ్రంగా ధ్వజమెత్తారు. విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచారని, మద్యపాన నిషేధాన్ని విధిస్తామని నమ్మిస్తూ ప్రజలను మోసం చేశారు. మద్యపానం నిషేధం విధిస్తానని ప్రజలను మోసం చేశారని ఆయన ధ్వజమెత్తారు. తన హయాంలో నాతవరం మండలంలో ఎన్నో రోడ్లు వేయించానని, వైసీపీ ప్రభుత్వం రోడ్లకు మరమ్మతులు చేయించలేని దుస్థితిలో ఉందన్నారు. నాలుగు వందల డెబ్బై కోట్ల అంచనా వ్యయంతో ఏలూరు తాండవ ఎత్తిపోతల పథకానికి ముఖ్యమంత్రి జగన్ శంకుస్థాపన చేసి ఏడాది కావస్తున్నా దానికి నిధులు మంజూరు చేయలేదని అయ్యన్న పాత్రుడు చెప్పారు. నర్సీపట్నం నుంచి వరుసగా పదిసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని, ఇవి తనకు చివరి ఎన్నికలని, ఇంకొకసారి నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి నా నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ మాజీ సభ్యుడు కరక సత్యనారాయణ, టీడీపీ మండల అధ్యక్షుడు నండిపల్లి వెంకటరమణ, టీడీపీ ప్రధాన కార్యదర్శి గొంపా చిట్టిబాబు, నర్సీపట్నం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ లాలం అచ్చిరాజు, మాజీ ఎంపీపీలు ఎన్ విజయ్ కుమారు, సింగంపల్లి సన్యాసిదేవుడు, తాండవ ప్రాజెక్ట్ కమిటీ మాజీ చైర్మన్ కొండబాబు, తెలుగు యువత మండల అధ్యక్షుడు శెట్టి లోవా, టీడీపీ నాయకులు గొడ్డు సత్యనారాయణ, మిరపల దొరబాబు, ఈ సత్య సీతారామమూర్తి, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.